అర్చకుల ఐక్యత, అర్చకుల ఐక్యత, జై అర్చక, జై అర్చక, వాసుదేవ అన్న నాయకత్వం, వాసుదేవ అన్న నాయకత్వం, జై అర్చక.
ఈరోజు ధూపదీప నైవేద్య అర్చక సంఘం పిలుపు మేరకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా అర్చకులు తరలి వచ్చారు. మన కనీస వేతనం, ఉద్యోగ భద్రత, మన సమస్యల పరిష్కారానికి చైతన్య యాత్ర శాంతియుతంగా ర్యాలీగా మనం దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ఆఫీసు, కలెక్టరేట్ వద్దకు వెళ్ళడం జరుగుతుంది. అన్న వెనకకు రండి అన్న, అడ ఏం లేదు, వెనకకు రండి. కలెక్టరేట్ వరకు మనం వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మన జిల్లా నాయకులు లోపలికి వెళ్ళారు. వినతి పత్రాన్ని మనం అందరం తీసుకుపోదామా, లేకుంటే సహాయ కమిషనర్ ఇక్కడికి వస్తారా తెలుస్తుంది. ఒకవేళ రాని పక్షంలో ఒక ఐదుగురం లోపలి పోయి వినతి పత్రం ఇస్తాం. మీరు అందరూ కూడా సహకరించారు. ఒక ఐదు నిమిషాలు ఓపికగా ఉండండి. విషయం తెలిసిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడ కార్యక్రమాన్ని ముగించుకొని మనం అందరం కూడా మన సాయి హనుమాన్ మందిర్ కమ్యూనిటీ హాల్లో మనందరం కూడా భోజనాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఒక పది నిమిషాలు జిల్లా నాయకులు వెళ్ళారు. అందరూ కూడా సంయమనం పాటించండి. ఇంతసేపు ఉంటాం. జై అర్చక, జై జై అర్చక. ఈరోజు మన ధూపదీప నైవేద్య అర్చక సంఘం అర్చక చైతన్య యాత్ర నిజామాబాద్ జిల్లా నుండి ప్రారంభమై హైదరాబాద్లో ముగుస్తూ ఉంది. ఆ సందర్భాన ఈరోజు మనం నిజామాబాద్, కామారెడ్డి ఉమ్మడి జిల్లాలు కలిపి ఇక్కడ మనం సభా ప్రాంగణంలో సమావేశం ఏర్పాటు చేసుకొని అందరం కూడా ర్యాలీగా శాంతియుతంగా మన సమస్యల పరిష్కారం చేయాలని ప్రభుత్వానికి విన్నవించడానికి మన కలెక్టరేట్ దగ్గరకు వచ్చాం. లోపల చాలామంది ఉన్నాం కాబట్టి ఒక ఐదుగురికి లోపల అనుమతి ఇచ్చారు. మేము పోయి సహాయ కమిషనర్ ఆఫీస్ గారిని కలవడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. మీ సమస్యల పట్ల ప్రభుత్వానికి వెంటనే నివేదిక పంపుతామని చెప్పారు. కలెక్టర్ గారికి కూడా వారి కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. వారు కూడా మన సంతోషం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు వినయ్ కృష్ణారెడ్డి గారు మేము నల్గొండలో పనిచేసినప్పుడు ఉన్నారు. వారితో మనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. నేను ఫోన్లో మాట్లాడి ఆ రిపోర్టు ప్రభుత్వాన్ని పంపేటట్టుగా నేను కృషి చేస్తాను. నాకు ఇక్కడ వారని తెలియదు, అందుకని అయితే మీరు అందరూ కూడా ఇంత ఎండ ఉన్నా కూడా ఇంతమంది విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, కామారెడ్డి జిల్లా, నిజామాబాద్ జిల్లా ప్రారంభం చాలా ఉత్సాహంగా చాలామంది పాల్గొన్నారు. మీరందరూ కూడా మన సభా ప్రాంగణం సాయి మందిర్ కమ్యూనిటీ హాల్కి వెళ్ళి అందరూ కూడా అక్కడ భోజనాలు ఏర్పాటు చేశారు. మీరందరూ కూడా స్వీకరించాలని చెప్పి ఇంత ఆత్మీయమైనటువంటి ఆదరణ అభిమానం ఇచ్చినటువంటి కామారెడ్డి నిజామాబాద్ జిల్లా ధూపదీప నైవేద్య అర్చకులని రాష్ట్ర సంఘం ఎప్పటికి కూడా మరవబోదని మీకు తెలియజేస్తూ, ఇక ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా మనకి ప్రభుత్వం కానీ మన మంత్రివర్యులు గౌరవశ్రీ కొండ సురేఖమ్మ గారు కానివ్వండి, అందరూ కూడా మనకి అనుకూలంగా మన యొక్క విషయాలు ఏవి చెప్పినా వేతనాలు కానీ ఏమైనా కానీ వాటిని పరిష్కరించారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మన శాఖామాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి ధూపదీప నైవేద్య అర్చకుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైతున్నాయో అవి కూడా ప్రభుత్వం త్వరలోనే తీరుస్తుందని ఆశిస్తూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై అర్చక, జై అర్చక, జై.